చాలా మంది అడుగుతున్నారు కదా గుడ్డు దోశ ఎట్లా వేస్తారని. ఇంకో పిండి వేసేసి, ఇది రాయలసీమ స్పెషల్ అనమాట. ఒక గుడ్డు నాకు తింటే తిన్నట్టు ఉండదు, ఇట్లా వేసుకొని తింటే అప్పుడు తిన్నట్టు. స్పూన్ ఇవ్వు, స్పూన్ ఇవ్వు. ఈ కారం ఎట్లా పట్టుకోవాలో చూపెట్టినా కదా. ఒట్టిమిరపకాయలు, ఉల్లిపాయ, ఎల్లిపాయ, అంతే. ఉల్లిపాయ, ఎల్లిపాయ, ఒట్టిమిరపకాయలు అనమాట. వేసి ఇట్లా పట్టుకోవాలి. ఇగో ఇది కారం కూడా ఇది బాగా వేసుకొని, మామూలుగా ప్లెయిన్ దోశలో అది వేసుకొని తిన్నా సూపర్ ఉంటుంది. కొంచెం టైం పడుతుంది, గుడ్లు ఎక్కువ వేసినా కదా. కానీ ఒక్కసారి తింటే మర్చిపోలేరు. ఒకసారి ట్రై చేయండి, ఒక్కసారి తింటే ఈ టేస్ట్ మీరు మర్చిపోలేరు. ఒకవేళ మీరు తిరుపతికి అట్లా వెళ్ళేటప్పుడు రైల్వే కోడూరు ఉంది కదా, అక్కడ ఒకవేళ ఆ స్టాప్ ఉంటే, లేదు మన ఓన్ వెహికల్లో మీరు వెళ్తుంటే అక్కడ ఆపి ఇట్లా గుడ్డు దోశ తినండి, ఎంత టేస్ట్ ఉంటుందో. మళ్ళీ ఎప్పుడు వెళ్ళినా కూడా అది మర్చిపోరు, పోయినప్పుడల్లా తింటూ వస్తారు. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మామూలుగా ఒక గుడ్డు వేస్తే వెంటనే కాలిపోతుండే, ఇది అంటపోతుండే దోశకి. నాకు ఒకటి తింటే తిన్నట్టు ఉండదు. నేను పెట్టిన గుడ్డు దోశ ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుందనే చెప్తా. సిమ్లో పెట్టి కాల్ కాల్చేయాలి. నిన్న మటన్ ఫ్రై చేసింది నా బిడ్డ. ఇది కూడా రాయలసీమ స్టైల్లోనే మటన్ ఫ్రై చేసి అందులో ఒట్టిమిరపకాయలు, ఎల్లిపాయలు వేసి కొట్టేసి ఇంకా వేరే ఏం వేయరు అనమాట.
ఇందులో ఇంకొంచెం కారం వేసుకోవాలి. రాయలసీమ స్పెషల్ గుడ్డు కారం దోశ. అబ్బా, ఇందాక మటన్ తిన్నదంతా మూతుకున్నట్టుంది. జీవితంలో ఈ టేస్ట్ చూడకపోతే ఆ జన్మ వేస్ట్ అని చెప్తా నేనైతే.
నా బిడ్డ అయితే గుడ్డు దోశలు చాలా బాగా అందంగా వేస్తుంది. మంచిగా ఒక ఒక గంటె పిండి తీసుకొని మంచిగా ఇట్లా చేసి, అంటే నాకంటే బాగా చేస్తుంది అనమాట. అందరికి బిడ్డలకు చక్కగా రాదు, అమ్మలకు బాగా వస్తుంది. నాకైతే నాకు చక్కగా రావు, నా బిడ్డ మంచిగా చేస్తుంది. ఈ దోశ అయితే సూపర్ గా చూడండి ఎంత మంచిగా చేస్తుందో. ఆమె అయితే ఒకటే గుడ్డేస్తుంది, ఒకటే గుడ్డేసి మంచిగా ఒక గుడ్డే కాబట్టి వేస్తుంటేనే అది కాలుతుంటది కాబట్టి అంటకపోతుంది అనమాట, ఎక్కువ ఇట్లా అనిపించకుండా. ఇంకా మంచిగా ఇట్లంతా ఒక గుడ్డేసి బాగా ఇట్లా చేసుకుని, నాకైతే ఒక గుడ్డుతో తిన్నట్టుండదు. అందుకే నేను మినిమం రెండు గుడ్లైనా వేస్తా, మూడైతే కంపల్సరీ వేస్తా, రెండు మూడు కంపల్సరీ రెండు మూడు అనుకోండి అంతే. ఇట్లా కొంచెం లైట్ గా కారం వేసి ఒకటే గుడ్డేసి మంచిగా దాన్ని అంతా కూడా ఇట్లా వినిపేస్తుంది అనమాట. నేనేం చేసినా నా దోశ నేను తింటుంటే, ఆ మమ్మీ నువ్వు వేయద్దు అమ్మా, నువ్వు అంతా మందంగా ఇట్లా వేసేస్తావు నాకు వద్దని చెప్పేసి నా బిడ్డనే వేసుకుంటుంది అనమాట. సరే ఏని అని చెప్పి నేను పక్కన తినుకుంటూ నా బిడ్డ వేస్తుంటే చూస్తా ఉన్నా. సరే ఎంత చూసినా ఏం చేసినా అంటే ఇట్లా వేయడం నాకు రాదు అని కాదు, నేను కూడా వేస్తా. కాకపోతే నాకు నా నేను రెండు మూడు వేసుకొని చేసుకొని తినడం నాకు ఇష్టం అంతే. అట్లా తినేసినానంటే ఇంకా ఫుల్ ఒక డే అంతా ఇంకా వేరే ఏం పెట్టకుండా వదిలేసినా కూడా ఆ దోశతో అట్లా ఉండిపోతాను అనమాట, అంత ఇష్టం. నిజంగా కారం దోశ చాలా టేస్ట్ ఉంటది. అంటే కొన్ని కొన్ని ఫుడ్ మనకి చాలా నచ్చుతాయి, అంటే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేలాగా నచ్చుతాయి అనమాట. అందులో ఇదొకటి మాకు. నా బిడ్డకి బిర్యానీ అంటే ఎంత ఇష్టమో, బిర్యానీ అంటే బిర్యానీ బిర్యానీ అని ఎట్లా ఎట్లా ఎంత ఇష్టపడుతుందో అట్లా నేను ఈ దోశ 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 కారం దోశ అని ఇష్టపడతాను అనమాట. అయితే చాలా బాగా ఇష్టం అమ్మా, అబ్బా అసలు ఇట్లా నువ్వు నా బిడ్డ వేసేలాగా చేస్తే అయితే మూడు దోశలైనా తినేస్తా, నేను వేసేలాగా అంటే ఒక దోశ అయినా సరిపెట్టుకుంటా. చూడండి నేను దోశ వేసే లోపల ఇంతలా దోశని ఎట్లా తినేసిందని చెప్తుంది.
నేను వేసుకున్న దోశ అయిపోయింది. నా బిడ్డ దోశ వేసే వరకు నా దోశ అయిపోయింది అనమాట. సరే అది కూడా తినేస్తా, వేసేమ్మా ఎట్లాగో వేసినావు కదా చాలా బాగుంది, మళ్ళీ ఇంకోటి అని చెప్పిన. మమ్మీ ఎంతగానో తింటావు మమ్మీ అంటుంది నా బిడ్డ ఫస్ట్ టైం. అయితే చాలా రోజులు ఈ మధ్య చాలా గ్యాప్ వచ్చింది కారం దోశ తినక, అందుకోసమే ఆ తింటా వేసేయమ్మా ఏం కాదని చెప్పిన. మమ్మీ వేడికి అంతా ఇట్లా మొహం పైన గుల్లలాగా అది వస్తుంది సన్నగా, అదంతా వద్దు మమ్మీ అని అంటుందన్నమాట. నా బిడ్డకి ఎంత ప్రేమనో. నా బిడ్డ నిజంగా నా బిడ్డ కాదు, అది మా అమ్మ. మా అమ్మ ఈ రూపంలో పుట్టిందో ఏమో అనిపిస్తుంది. మా అమ్మ చనిపోయింది, అయితే నా బిడ్డ రూపంలో వచ్చేసినట్టుంది మా అమ్మ. అంటే అంత మంచిగా అంత కేరింగ్గా నా బిడ్డ నేనైతే ఎంత కేరింగ్ నేను ఎంత మంచిగా చూసుకుంటానో అట్లా షాక్ అవుతుంది చూడండి. మళ్ళీ దోసేసి ఇది కూడా తినేస్తుందా అన్నట్టు షాక్ అవుతుంది. ఇంకా వీళ్ళ ముందర ఉంటే నన్ను ఇట్లనే అంటారు నా అమ్మ మా బాబు మా పాప అనేసి. ఇంకా మీరు మీరు చేసుకోండి, ఇంకా నేను పోయి అక్కడ తింటాలే అని చెప్పేసిన అనమాట.